Hi viewers, ఈరోజు ఏప్రిల్ 1. జనరల్గా నా చిన్నప్పుడు ఏప్రిల్ 1 అనగానే April fool చేసుకుంటూ అవన్నీ ఇవన్నీ కబుర్లు, హడావుడి, రూమర్స్ నడిచాయి. బట్ సోషల్ మీడియా వచ్చిన తర్వాత Work From Home అంటూ ఆప్షన్స్, ఆ రకం మెసేజ్లు, మెయిల్స్, కాల్స్ ఇలా వస్తున్న తర్వాత కొంతమందికి డబ్బులు రావటం, మరి కొంతమందికి డబ్బులు పోవటం, ఇవే కాకుండా మరికొన్ని ఇలా మొత్తం చెక్ చేసుకుంటా పోతూ ఉంటే సోషల్ మీడియాలో కానీ నార్మల్గా కానీ సంవత్సరం అంతా, not only April 1, సంవత్సరం అంతా ఫూల్స్ అవుతున్న వారు. సారీ, ఈ మాట అనకూడదు, బట్ అంటున్నా. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని జాగ్రత్తలు చెప్పినా, ఎన్ని వార్తలు వచ్చినా again and again, again and again మరలా ఫూల్ అవుతుంది, మోసపోతుంది, నష్టపోతుంది, బాధితులుగా మిగిలిపోతుంది ఈ ఆడవారు. అంటే ఎక్కువగా ఆడవారు. అది కూడా ఇంటి దగ్గర ఉంటున్నారు చూసారా, పాపం వాళ్ళు. ఎందుకు? నా మగుడు సంపాదిస్తున్నాడు, నా కొడుకు సంపాదిస్తున్నాడు, నేను కూడా సంపాదించాలి, ఏం చేద్దాం, ఏ Work From Home అంటే చేద్దాం. Work From Home చేసాం. ఏమండి డబ్బులు మీ అకౌంట్ వేరేది ఓపెన్ చేయాలి, అందులో మీకు కొంత డబ్బులు తో ఓపెన్ చేయండి, దానికి మీకు ఇవ్వాల్సిన అమౌంట్ అయితే అందులో వేస్తాం, బట్ ఇప్పుడు విత్డ్రా చేయడం కుదరదు, 2 నెలల తర్వాత, 3 నెలల తర్వాత, ఈలోపు మీకు అమౌంట్ యాడ్ అవుతూనే ఉండింది. ఒకవేళ మీరు కూడా అమౌంట్ యాడ్ చేసుకుని దాన్ని డబుల్ ఏది త్రిబుల్ ఏది అనగానే ఇంకేముంది, మన అమౌంట్ మనం పెడుతున్నాము, మళ్ళీ వాళ్ళు దానికి డబ్బులు త్రిబుల్ వేస్తున్నారు, అకౌంట్లో డబ్బు కనిపిస్తూనే ఉంది, హ్యాపీగా 3 నెలల తర్వాత విత్డ్రా చేసుకుందాంలే. ఈ అమాయకత్వంతో చాలామంది ఆడవారు మోసపోతున్నారు. ఎందుకంటే ఆ అకౌంట్లో డబ్బు కనిపించింది, బట్ ఆ అకౌంట్ నువ్వు విత్డ్రా చేయలేవు. అదన్నీ కూడా ఫేక్ అకౌంట్లు, అదేవిధంగా మొత్తం ఫ్రాడ్, అది స్కామ్ అది. ఇలా Work From Home అనే దానికి సంబంధించి మన భారతదేశంలో మోసపోతున్నటువంటి ఆడవాళ్ళు చాలామంది అట. Not only this, remaining మరికొన్ని ఆ స్కీమ్లో జాయిన్ అవటం, ఈ స్కీమ్లో జాయిన్ అవటం, వాళ్ళు ఎంతమంది జాయిన్ చేయించడం, అంతమందిని జాయిన్ చేయించడం, అలా చిట్టీలు కట్టాలా, ఇక మరికొన్ని రకాలుగా మరికొన్ని రకాలు, అది డబ్బులు బంగారం గురించనో మిగతా వాటి గురించనో ఏదో రకమైన చేబోదులు ఇచ్చో, ఇలా ఎక్కువగా మోసపోతున్నది ఎవరంటే ఆడవాళ్ళు. ఎందుకు ఏంటంటే మనం కూడా ఎంతకంత సంపాదిస్తున్నటువంటి ఒక చిన్న ఆశ. సో దయచేసి ఆడవారు ఇక నుంచి అయినా ఈ Work From Home అన్నది అసలు నమ్మొద్దు. అండ్ మీరు సొంతగా డబ్బు సంపాదించాలని చెప్పేసి లేనిపోయిన పిచ్చి పిచ్చి వాటిలో ఇన్వెస్ట్ చేయటాలు, పిచ్చి పిచ్చి వాటి జోలికి పోవటాలు, ఎవడు పడితే వాడు చెప్పింది నమ్మటాలు దయచేసి చేయకండి. It's my sincere request. అవునో కాదో మీరే క్రాస్ చెక్ చేసుకుని నిత్యం ఎన్నో వార్తలు. నిన్న కూడా నేను ఒక వార్త చూశాను. మన రాయలసీమలో ఒక ఆమె 9.67 లక్షలు మోసపోయింది Work From Home అని చెప్పి. సేమ్ ఇలాగే ఆమె కొంత డబ్బు బ్యాంక్ అకౌంట్లో ఉంచితే, వాళ్ళు చెప్పిన బ్యాంక్ అకౌంటు అందులో వచ్చేసి వాళ్ళు కొంత యాడ్ చేస్తే, బట్ ఇప్పుడు కాదు 3 నెలలు 4 నెలల తర్వాత మీరు విత్డ్రా చేయాలి, ఈలోపు అమౌంట్ పెరుగుతున్నదని ఆమె చేత పెట్టిస్తూ వాడు పెడుతూ వాడి చేత లైక్ ఇలా.
మొన్నటికి మొన్న అరౌండ్ ఒక 2 months back నాకు తెలిసిన వాళ్ళకి సంబంధించి వాళ్ళ స్టూడెంట్, ఆమె వచ్చేసి బాగా చదువుకుంది, MBA and ఒక ఫైనాన్స్ కంపెనీలో చేస్తుంది. షేర్ మార్కెట్కి సంబంధించి పాపం తను కూడా ఇలాగే వేరే షేర్స్లో పెడితే డబ్బు పెరిగింది అది ఇది వాళ్ళు చెప్తే నమ్మేసి అలా పెడితే చివరికి డబ్బు రాకపోగా మరల మేము కడుతూ ఉంటే మరల మేము వేస్తామని చెప్పేసి సేమ్ ఇలా అకౌంట్లో చూపించేసి చివరికి విత్డ్రా ఆప్షన్ అనేది లేకుండా చేసేసి స్కామ్ మోసపోయింది. సైబర్ కంప్లైంట్ ఇచ్చింది. కానీ ఏం లాభం, అవన్నీ ఫ్రాడే. దయచేసి అత్యాశకు పోవద్దు. అలా అని చెప్పేసి ఆశ పెట్టడం తప్పులేదు, కానీ ఆ ఆశ అన్నది మీ యొక్క ఆశను అడియాసలు చేసే విధంగా మాత్రం ఉండకుండా చూసుకోండి. ఒకటికి పదిసార్లు క్రాస్ చెక్ చేసుకోండి డబ్బు విషయంలో. ఎందుకంటే ఎవడో ఫ్రీగా ఇవ్వడు, ఎవడని ఇచ్చాడు అంటే ఖచ్చితంగా మోసం చేయడానికి రెడీగా ఉన్నట్టు లెక్క. మీరు మోసపోయిందే కాక మిగతా వాళ్ళు కూడా మోసపోయేటట్టుగా వాళ్ళని కూడా అందులో జాయిన్ చేసి ఇందులో జాయిన్ చేసి అది చేయండి ఇది చేయండి అని చెప్పి దయచేసి చెప్పకండి.